Hello everybody! Today we're making Holi colors one hundred percent natural and good for your skin.
Hello అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు holi colours చేయబోతున్నాం. కొన్ని రోజుల్లో holi వస్తుంది కదా, దానికోసం అయితే ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోని కలర్స్ చేయబోతున్నాం. అది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్గా ఆర్గానిక్ కలర్స్ చేయబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి.
Please do like and subscribe to my Amma's channel.
బయట holi కలర్స్లో అయితే కెమికల్స్తో నిండి ఉంటాయి కదా, అవి మన స్కిన్కి అయితే అంత మంచిది కాదు. ఇవన్నీ నేను స్కిన్కి మంచిగా అంటే కలర్ని తెచ్చేవే వాడుతూ ఉన్నానండి. ఎటువంటి హాని ఉండదు. మనం అన్ని ఇంట్లో వాడుకునే వెజిటేబుల్స్తోనే. ముందుగా అయితే క్యారెట్స్, క్యారెట్ అయితే స్కిన్కి ఎంత మంచి చేస్తుందో ఇంకా చెప్పనవసరం లేదు. ముందుగా క్యారెట్ని అయితే పీల్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయాలి. ఈ జ్యూస్ అంతటిని వడకట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మిక్స్ చేయడానికి నేనైతే కార్న్ఫ్లోర్ వాడుతున్నాను. దీనికి బదులుగా బియ్యం పిండిని కూడా వాడచ్చు. క్యారెట్ జ్యూస్లో మనం ఈ కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండి ఎలా కలుపుతామో చపాతీలు చేయడానికి అలానే కలుపుకోవాలి. మొత్తం డ్రై అయిపోవాలి, అలా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలో పెట్టకూడదు. ఇప్పుడు నెక్స్ట్ వెజిటేబుల్ అయితే బీట్రూట్. బీట్రూట్ అయితే మరి స్కిన్కి చాలా మంచిది. బీట్రూట్ని పీల్ చేసుకున్నాక చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఆ జ్యూస్నంతా వడగట్టేసుకొని ఇంకా మనకి ఎంత అవసరమో అంత జ్యూస్ని అయితే వేసేసి ఇంకా కార్న్ఫ్లోర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ స్కిన్కి ఎంత మంచిదంటే ప్రతిరోజు మనం బీట్రూట్ జ్యూస్ని అయితే తాగుతూ ఉంటాం కదా, స్కిన్కి కూడా అప్లై చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. పౌడర్ అనేది రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో పింక్ కలర్. ఇప్పుడు నెక్స్ట్ వెజిటేబుల్ వచ్చేసి పర్పుల్ క్యాబేజ్. దీన్ని కూడా చిన్న ముక్కలు కట్ చేసేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి, కొంచెం వాటర్ వేసేసి. ఇది చూడండి ఎంత మంచిగా జ్యూస్ అని పర్పుల్ కలర్లో వచ్చింది. పర్పుల్ క్యాబేజ్ని అయితే మనం సాలెడ్స్లో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను దీనిలో ఎసెన్షియల్ ఆయిల్ వేసుకుంటున్నాను, లెమన్ గ్రాస్ది. కొంచెం క్యాబేజ్ స్మెల్ వస్తుంది కదా, మా పిల్లలైతే వేద్దామన్నారు, ఇంకా వేస్తూ ఉన్నాను. ఇది కూడా స్కిన్కి చాలా మంచిదే లెమన్ గ్రాస్ది. ఇంకా దీనిలో కార్న్ఫ్లోర్ వేసేసి బాగా కలిపేసిస్తే ఇంకా మనకి పర్పుల్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఇవన్నీ నీడలో పెట్టాలండి, మళ్ళీ చెప్తున్నాను, ఎండలో మటుకు పెట్టకూడదు. ఇప్పుడు నేను పాలక్తో గ్రీన్ కలర్లో పౌడర్ని అయితే చేస్తున్నాను. సేమ్ అలానే మనం నీట్గా పాలక్ని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని కొంచెం వాటర్ వేసి తిప్పేయడమే ఇంకా మిక్సీలో. చూసారు కదా ఎంత బాగుందో, ఏదో కలర్ కలిపినట్టే ఉంది కానీ కాదండి, మన పాలక్తే ఈ కలర్ అంతను. ఇప్పుడు నేను లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ ఒక రెండు డ్రాప్లు అయితే వేసుకున్నాను.
కార్న్ఫ్లోర్ వేసి మిక్స్ చేసేస్తే చాలు, రెడీ అయిపోతుంది గ్రీన్ కలర్. ఇప్పుడైతే ఇంకొక ఇంట్రెస్టింగ్ కలర్ అయితే తయారు చేయబోతున్నాం. కాఫీతో చేద్దామండి. కాఫీ ప్రియులైతే చాలామంది నాలానే ఉంటారనుకోండి. చాలా బాగుంటుంది కదా కాఫీ అయితే, స్కిన్కి కూడా చాలా మంచిది. కాఫీలో కొంచెం హాట్ వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసి కార్న్ఫ్లోర్ వేసేసాను. అంతేనండి, పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. స్కిన్కి అయితే స్క్రబ్బింగ్ చేస్తూ ఉంటారు కదా ఈ కాఫీతో, చాలా మంచిది. ఇప్పుడు టమాటో, టమాటో కూడా స్కిన్కి చాలా మంచిది. మన బ్యూటీ పార్లర్స్లో టమాటోని కూడా వాడుతూ ఉంటారు కదా స్క్రబ్బింగ్ కోసం. జ్యూస్ని అయితే తీసేసుకున్నాక వడకట్టేసుకొని ఇంకా మనం కార్న్ఫ్లోర్ని అయితే కలిపేసుకోవాలి. దీనిలో అయితే నేను ఈ కలర్లో మళ్ళీ ఇంకొకటి కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ మనము క్యారెట్స్తో సేమ్ కలరే చేసాం కదా, అందుకనే నేను దీనిలో బీట్రూట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కలర్ అయితే లైట్ పింక్ అనేది తయారవుతుంది, అందుకనే బీట్రూట్ యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత మంచి పింక్ కలర్ అనేది తయారైపోయిందో. ఇప్పుడు ఇంకొకటి మంచి కాంబినేషన్లో తయారు చేస్తూ ఉన్నాను. ఇది పర్పుల్ క్యాబేజ్. దీనిలో బేకింగ్ సోడా వేసుకున్నాను, ఒక అంటే పావు టీ స్పూన్ వేసుకున్నాను. దానిలో కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఒక మంచి బ్లూ కలర్ అనేది తయారవుతుంది, మీకు చివరిలో చూపిస్తాను. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ అండి, కుంకుమతో మనం holi colour తయారు చేసుకుందాం. కుంకుమలో కొంచెం వాటర్ వేసేసి సేమ్ అలానే కొంచెం కార్న్ఫ్లోర్ని కలిపేసుకున్నాను. ఇది కూడా చాలా మంచి కలరేనండి. డైరెక్ట్ కుంకుమ కూడా వాడచ్చు, కానీ ఇలా వైట్ కలిపితే కొంచెం కలర్ బాగుంటుంది. ఇప్పుడు పసుపుతో, పసుపుని కూడా కొంచెం, ఇది నేను దంచి పెట్టుకున్న పసుపు, మనం కూరల్లో వాడుతుంటాం, అదైతే కాదు, మంట పుడుతుంది కదా. దీనిలో కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసి మిక్స్ చేసుకుంటే ఇది ఒక మంచి ఎల్లో కలర్ అనేది రెడీ అయిపోతుంది. పసుపు కోసం అయితే చెప్పని అవసరం లేదు, పూర్వకాలం నుంచి మనం స్కిన్ పైన వాడుతూ ఉన్నాం కదా, ఇప్పటి వరకు వాడుతూనే ఉన్నాం, అంత మంచిది. ఇప్పుడైతే ఇంకొక ఇంట్రెస్టింగ్ కలర్ అయితే రెడీ చేయబోతున్నాను. మన పాలక్ జ్యూస్ అనేది ఉంది కదా, దానిలో కొంచెం బేకింగ్ సోడా వేసేసి ఇంకా బాగా మిక్స్ చేసుకున్నాక కార్న్ఫ్లోర్ వేసి బాగా మిక్స్ చేసుకుంటే ఇది ఒక లైట్ గ్రీన్ కలర్ అనేది రెడీ అవుతుంది. ఇదవుతే చివరిదండి. ఇన్ని holi colours చేశాను కదా నేను, మీరు మీ ఇంట్లో ట్రై చేయండి holi colours. ఈ holi ని అయితే ఆర్గానిక్గా కెమికల్ ఫ్రీగా జరుపుకుందాం. చూసారు కదా, ఈ కలర్స్ కూడా మీ ఇంట్లో మీరు ఇలా తయారు చేసుకోండి. holi అయితే ఇంకా బోల్డ్ అన్ని రోజులు ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ. బాయ్ అండి.